నమస్కారం మాస్టర్, రామాంజ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మా కంటెంట్ నచ్చితే మీ బంధువులకు కానీ స్నేహితులకు ఎవరికైనా పంపించుకోవచ్చు మాస్టర్. మా ఛానల్ చూసే వారంతా మాకు సబ్స్క్రైబర్ చాలా అవసరం. మేము కంటెంట్ పెట్టాలంటే మాకు మీ ప్రమోటర్ కావాలి. అందరూ సబ్స్క్రైబర్ చేయించండి మాస్టర్. మరి ఈరోజు లాస్ట్ ఏడో సూత్రం, ధర్మసూత్రం, జీవితం యొక్క ఉద్దేశం ఏమిటి? ఇది ధర్మం అంటే జీవితం యొక్క ఉద్దేశం అని అర్థం. ఒక ముఖ్యమైన ఆశయం కోసం మనం ఈ విధమైన మానవ శరీరం పొందాం మాస్టర్. నీలో గొప్ప శక్తి ఉంది. ఆ శక్తిని వ్యక్తం చేసే విధానం కూడా ఉంది. కేవలం నీవు మాత్రమే చేయగలిగే ఒక గొప్ప పనిని అంత గొప్పగా చేయటానికి ప్రపంచంలో చాలా గొప్ప అవసరాలు ఉన్నాయని ఎప్పుడైతే ఆ అవసరాలు నీ యొక్క వ్యక్తీకరణ రెండు ఒక దగ్గర చేరుతాయి, అవి ఒక మెరుపును సృష్టిస్తాయి మాస్టర్. నీలో ఉన్న శక్తిని నీవు పూర్తిగా వాడితే అనంతమైన సంపదను సృష్టించగలవు. ఈ ధర్మసూత్రానికి మూడు ఉత్తమ లక్షణాలు ఉన్నాయి మాస్టర్స్. ఆ మూడు ఏందో తెలుసుకుందాం. ఒకటి, నిన్ను నువ్వు తెలుసుకో. రెండు, నీలో ఉన్న శక్తిని నీవు వ్యక్తం చేయాలి. అలా వ్యక్తం చేస్తే కాలాలకు అతీతమైన చైతన్యాన్ని నువ్వు కలిగిస్తావు. మూడు, మానవ సేవ. ఎప్పుడైతే నీలో ఉన్న శక్తిని ప్రేమతో మానవ సేవకు ఉపయోగిస్తావో అప్పుడు ఈ ధర్మసూత్రాన్ని లేదా ఈ జీవితం యొక్క ఉద్దేశాన్ని నీవు పరిపూర్ణం చేసిన వాడిని అవుతావు. ఎప్పుడైతే ఈ ఏడు ఆధ్యాత్మిక సూత్రాలను నువ్వు పాటిస్తావో నీవు అనుకున్నది సాధించగలవు. నీ జీవితం చాలా సంతోషంగా మారుతుంది. నీ జీవన ప్రయాణం చాలా విలువైనదిగా మారుతుంది మాస్టర్. మరి మీ అందరికీ కృతజ్ఞతలతో ఏడు ఆధ్యాత్మిక సూత్రాలు దీపక్ చోప్రా నుండి వచ్చిన సందేశాన్ని నేను మీకు వినిపించడం జరిగింది masters. Thank you, thank you, thank you.